ఆపిల్ మామిడి పళ్ళు వినడానికి పేరు చాలా వెరైటీగా ఉంది కదా. బహుశా నాకు తెలిసి మీలో చాలా మంది ఈ మామిడి పళ్ళు అయితే ఎక్కడా చూసి ఉండరు. మా మామిడి తోటలో చాలా రకాల మామిడి పళ్ళు అయితే ఉన్నాయి. అందులో మీరు చూస్తున్నది రుమానీ రకం మామిడి పళ్ళు అంటాము. దీన్ని కొంతమంది రుమానియా అని కూడా అంటారు. ఈ మామిడి పళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మామిడి పళ్ళు చాలా పెద్దవయ్యాయి అనుకోండి, సేమ్ మనకి ఆపిల్ ఏ షేప్ లో ఉంటుందో అదే షేప్ లో అయితే ఉంటాయి. సాధారణంగా ఈ మామిడి పళ్ళు అయితే మనకు మ్యాంగో సీజన్ ఎండింగ్ లో అయితే వస్తాయి. ఈ రుమానీ మామిడి పళ్ళు అయితే చెట్లకు గుత్తులు గుత్తులుగా అయితే కాస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరము చెట్టుకైతే ఆల్మోస్ట్ ఆల్ కాపు అనేది ఉంటుందండి. బాగా పక్వానికి వచ్చిన రుమానీ మామిడి పళ్ళకి స్కిన్ అయితే చాలా పల్చగా అయితే ఉంటుంది. దీనిలో పల్ప్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. లోపల టెంక్ అనేది చాలా చిన్నదిగా అయితే ఉంటుంది. ఈ పండు బాగా పక్వానికి వచ్చిన తర్వాత మన చేతి గోటితోనే దీని మీద ఉన్న స్కిన్ మొత్తం బాగా ఒలిచేయచ్చు. లోపల పల్ప్ అనేది చాలా బాగుంటుందండి తినడానికి. ఈ పళ్ళు బాగా పక్వానికి వచ్చిన తర్వాత ఇంకొక వీడియో క్యాప్చర్ చేసి మీకైతే చూపిస్తాను. మా మామిడి తోటలో ఈ రుమానీ మామిడి చెట్టు పక్కన వన్ ఆఫ్ the premium అదేవిధంగా రిచెస్ట్ మ్యాంగో అయిన హిమాపసంద్ మామిడి చెట్టును కూడా నాటాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ మామిడి చెట్లు అయితే పిందెలు అయితే లేవు. కేవలం రెండే రెండు పిందెలు అయితే వచ్చాయి. ఈ పిందెలు కూడా కాయలు అవుతాయనే గ్యారంటీ అయితే లేవు. మ్యాంగో సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి మన ఛానల్లో చాలా రకాల మ్యాంగో వీడియోస్ అయితే మీకైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో మన ఛానల్ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.